కొంచెం సమయం తీసుకుని తప్పకుండా చదవండి. 1. నిలబడి తల దువ్వుకుంటే త్వరగా ముసలివారు అవుతారు, ఎందుకంటే ఇది మనిషి యొక్క మెదడుపై ప్రభావం చూపుతుంది. 2. జామకాయ రాత్రి తినటం ఆరోగ్యానికి మంచిది. 3. అద్దం మెరిసిపోవాలంటే బంగాళాదుంప తొక్కతో శుభ్రం చేయాలి. 4. మందులు వేసుకున్న వెంటనే ద్రాక్ష పండ్లు తినకూడదు. 5. ఒక చిన్న సిగరెట్ తాగడం వల్ల మీ జీవితం యొక్క 9 నిమిషాలు తక్కువ అయిపోతాయి. 6. రోజు శనగలు తినడం వల్ల ఎముకలు బలంగా అవుతాయి. 7. ఎర్రటి టమాటాలు తినటం వల్ల చర్మ సమస్యలు దూరం అవుతాయి. 8. ఎండాకాలంలో ఉసిరికాయ షర్బత్ తాగటం వల్ల దాహం తక్కువ వేస్తుంది. 9. పచ్చి ఉల్లిపాయ తినటం వల్ల కళ్ళు మరియు మెదడు బాగా పనిచేస్తాయి. 10. ఎక్కువ నీరు తాగటం వల్ల మనిషి రోజంతా హుషారుగా ఉంటాడు. 11. గోళ్లు కత్తిరించడం వల్ల అనారోగ్యం పోతుంది. 12. కాళ్ల యొక్క బలంపై కూర్చుని పనిచేయడం వల్ల దృష్టి బలహీనపడుతుంది.